ఇబ్బంది ఇబ్బంది రండి, అందరూ రండి. ఎక్కడుంటే అక్కడ పర్లేదు సార్.
కోసం మరి పర్టికులర్గా పేదలు ఎవరైతే ఉన్నారో, మధ్యతరగతి వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడం కోసం ఆ రోజు మరి ఆయన పోరాటం ఏదైతే మనందరం కూడా చూడడం జరిగింది. మరి అటువంటి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా చాలా దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారినటువంటి వర్గాల కోసం పోరాటం చేసినటువంటి ఆ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క స్ఫూర్తి, ఆయన ఆశయ సాధన కోసం మేము కూడా తప్పనిసరిగా పనిచేస్తామని చెప్పి.